మా భువనగిరి మండలం, మా బొల్లెపల్లి విలేజ్, మేజర్ గ్రామ పంచాయతీ. మా దగ్గర దాదాపుగా 850 దరఖాస్తులు పెట్టుకురు. ఇందిరమ్మ ఇండ్ల కోసమైనా రేషన్ కార్డుల కోసమైనా ఎవరికి కూడా ఒక్కరికి కూడా రాలేదు. ఇందిరమ్మ కమిటీ అని వేసుకొని వాళ్ళు వాళ్ళే ఒక రాత్రిపూట నైట్ పూట చేసుకొని వాళ్ళు కమిటీ చేసుకొని వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ఉపాధి హామీ పనుల 30 మందిని పేరు రాపించుకొని టీఆర్ఎస్ వాళ్ళు వచ్చిన 30 మంది ఏదైతే ఉన్నారో ఉపాధి హామీ కూలీలు నిజంగా భూమి లేని వాళ్ళకు 12,000 రూపాయలు ఇస్తున్న దాంట్లో ఓన్లీ congress ప్రభుత్వం ఉన్న క్యాండిడేట్లే వాళ్ళకి సంబంధించిన వ్యక్తుల పేర్లే రాసుకొని దాన్ని మేము అందరం టీఆర్ఎస్ వాళ్ళని ఖండించగా అక్కడ ఉన్న మాకు వచ్చిన స్పెషల్ ఆఫీసర్ కూడా దాన్ని పాస్బుక్లు అవన్నీ చెక్ చేయడం జరిగింది, వాళ్ళను తీసేయడం కూడా జరిగింది. అలా
మరి ఇంకేంది, అట్లయితే న్యాయం జరిగినట్టేగా.
ప్రభుత్వం చేసేదానికి పబ్లిక్ జరిగేదానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే గతంలో ఉన్నప్పుడు గ్రామసభ పెట్టినా కానీ గ్రామసభకు అందరూ వచ్చి ప్రశ్నించేటట్టు ఉండేది, ఇప్పుడు ప్రశ్నిస్తట్టు లేదు. ఓన్లీ గ్రామసభ పెట్టిర్రు కానీ గ్రామసభలలో సరైన న్యాయం లేదు.
అసలు గ్రామ సభలే పెట్టలేదు అంటారు కదా గతంలో.
అసలు దరఖాస్తులు తీసుకున్న వరకే జరుగుతున్నది కానీ మా ఎవరికి ఏ ఒక్క ఇల్లు కూడా ఒక రేషన్ కార్డు కూడా ఇచ్చింది లేదు. మండలంలో ఒక్క ఊరు అంటే ఏదో ఒక ఊరును సెలెక్ట్ చేస్తే కతిమ ఊర్లకు అందరికీ నష్టం చేస్తుంది congress ప్రభుత్వం. ktr వస్తున్నారంటేనే ఇప్పుడు congress పార్టీకి చాలా భయం పుట్టుకుంది, రైతులకు చాలా ఇబ్బంది ఉన్నదని ktr గారు ఈ నల్గొండ క్లాక్ టవర్ని ఎంచుకున్నాడు.
మరి మీ దగ్గర పొడుగు పొడుగు రెడ్లుండే, పొడుగు పొడుగు మంత్రులు ఉండే, వాళ్ళకెందుకు భయపడతారు?
ఎవరు ktr పేరు చెప్తేనే ఈ congress ప్రభుత్వానికి భయం బాగా జరిగింది. ఎందుకంటే congress ప్రభుత్వంలో ఉండే నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్క రూపకంగా, ఎందుకంటే వాళ్ళు ముఖ్యమంత్రి గారు చెప్పింది ఒకటి, మంత్రులు చెప్పేది ఒకటి, ఎమ్మెల్యేలు చెప్పేది ఒకటి, ఉన్న చిన్న లీడర్ చెప్పేది ఇంకొకటి, ఈ విధంగా జరుగుతుంది. కానీ పబ్బం గడుపుతున్నారు కానీ ప్రజలకు న్యాయం చేసేటట్టుగా ఎక్కడ లేదు ఈ ప్రభుత్వంలోనూ.
అసలు నల్గొండ జిల్లాలో brs పార్టీని లేకుండా చేస్తాడు మీ మంత్రి ఇక్కడ.
ఆయన తరం కూడా కాదు, ఎవరు కూడా ఎవరు చేయనికి కూడా లేదు. ఈయన ఇక్కడ ఉన్న ఆయన ఎక్కడ వెళ్ళిపోతాడు ఆయన చూసుకోమనాలి ఫస్ట్గా, అంతే తప్ప ఇంకేం లేదు.
అంతేనా? ఏం లేదా? అసలు అవసరమే లేదు brs పార్టీ.
ఏం లేదు. రైతు సల్లగా ఉంటే రాజు మొత్తం సల్లగా ఉన్నట్టే. ఆ చిట్టినాడికి ఏం తెలియదు. ఓ ఉద్యమకారుడు కాదు, ఓ తెలంగాణ కొట్లాడినోడు కాదు, పుట్టి పుణ్యం గాలి గెలిచిండు. రైతులకు ఇప్పటిదాకా నువ్వు వాళ్ళకు చేసిన మేలు ఏది చూపి. kcr అప్పు చేసినా చెప్పినావు, మరి నువ్వు కూడా అప్పు చేసినావు. నువ్వు చేసినా నాకు చూపి ఒకసారి. ఆ బుక్ తీసుకొచ్చి ముందర తెలంగాణ ప్రజలకు చూపి. ఇలా ktr నల్గొండకు వస్తున్నట్టే నీకు కింద మీద ఉచ్చపడుతుంది. నీకు ఎందుకు పడుతుంది?
అదే ఎందుకు ఉంటున్నా అంత బాధ ఎందుకు పడుతుంది?
ఆ మీటింగ్కు పర్మిషన్ ఇవ్వడానికి ఇన్ని రోజులు ఇబ్బంది పెట్టినావు. కొట్లాడంగా కొట్లాడంగా గోపాల్ రెడ్డి కొట్లాడంగా భయానికి పర్మిషన్ ఇచ్చిర్రు. నీకు ఎందుకు భయం అవుతుంది? ఇప్పుడు పచ్చిమాల లేకుండా కొట్లాడతారు, దానికి నువ్వు ఇయ్యాలి, ఇచ్చి చూపియాలి. ఇయ్యాలి ఏది లేదు, ఉట్లేదు, ఎక్కడ దొంగ కాక నాకరగా తగ్గ అని చెప్పి నువ్వు గెలిచి పోయి ఆడ కూర్చున్నావు. ఎంతసేపు ఉన్నా ఏడ వస్తుంది ఏడ తిందాం, కోట్లు కోట్లు సంపాదించుకొని జైలు వేసుకుంటారు. కానీ పబ్లిక్ మాత్రం చేస్తలేరు, రైతులను కాపాడుకుంటలేరు. kcr చేయలేదు అన్నావు, kcr అప్పు చేసిండు, కట్టిండు కట్టిండు అన్నావు, అప్పు చేసిండు, కాళేశ్వరం కట్టిండు, కరెంటు తీసుకొచ్చిండు, ప్రతి ఒక్క రైతుని కంటి రెప్పలాగా ఆడుకుండు. ఇలా గవర్నమెంట్ హాస్పిటల్లో పోదాంపా, kcr ఉన్నాక ప్రతి ఒక్క కారు వేసుకొని బాలంతని ఇంటికాడ దింపొచ్చేది. ఇలా మెడిసిన్స్ లేదు గవర్నమెంట్ హాస్పిటల్, పట్టించుకున్న మానవుడు లేడు. అరే పోయి మా దేవుని పోదే అనుకున్నాం, ఈయన ఎక్కడ తెచ్చుకున్నావు రా నాయన, వీనికి తీసుకొచ్చుకున్నాం మా మీద కూర్చొని పెట్టుకున్నా చెప్పి ఏడుస్తున్నారు ఒక్కొక్కరు.
అంతేనా? ఇబ్బంది ఉంది మరి.
ఒకటి అన్నా, ఈయన ktr మీద harish rao మాట్లాడుతుండు, వాళ్ళు revanth reddy ముఖ్యమంత్రి గారు. వాళ్ళకున్న విజ్ఞానం నీకుంటే, నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళ ముందరు నువ్వు కుర్చీ చేసుకో, వాళ్ళేం మాట్లాడతారు నువ్వేం మాట్లాడతావో అప్పుడు తెలుస్తుంది టాలెంట్ ఏందో కేటీఆర్ది హరీష్ రావుది. వాళ్ళతో ఢీకొట్టే మొగోడు మా చిట్టునాయుడు నువ్వు.
మీరు భలే చెప్తున్నారు. ఇక్కడ ఉన్న మంత్రి నేను చిన్న చిన్న పిల్లలతో మాట్లాడాను, ఏమైనా ఉంటే పైన తోటి మాట్లాడతాను అంటుంటే
ఈయన కోమరెడ్డి సోయం ఉండదు, తాగి లాగలు ఉచ్చబోసుకుంటాడు ఈయన.
అలాంటి మంత్రులు ఎట్లా చేసారు మరి నల్గొండోళ్ళు?
అరే ఏ హామీలు ఇచ్చిరా, ఆరు హామీలు ఇచ్చిర్రు. పబ్లిక్ ఏమన్నంటే చూద్దాం చూద్దాం అని చెప్పి ఒక ఆశ ఇచ్చిర్రు. 13 నెలలు గెలిచి ఇప్పటిదాకా రూపాయి చేసింది లేదు. kcr అప్పు చేసినాక మరి నువ్వు చేసింది ఏది? ఒక కాలువ తీసినావా? ఒక రైతు మేళ చేసినావా? ఇప్పటిదాకా కనీసం ఒక రైతు ఈ ఊర్లో చనిపోతే ఇప్పటిదాకా రైతు బీమా పైసలు 5 లక్షలు
రైట్, మీకు ఇద్దరు మంత్రులు ఉన్నారు, చాలా పెద్ద మంత్రులే కదా, అవసరమైతే ముఖ్యమంత్రులు అయ్యే స్థాయిలే కదా. ఇప్పుడు అక్కడ ఎస్ఆర్ఎస్పి ఉంది, నీళ్లు కూడా వదులుతలేనట్టు ఎందుకు?
నీళ్ళ ఇలా వల్ల కాదు. ఏమైనా 7 ఫీట్లు పెరిగింది ఇంత లోతు అంతేగాని పొట్టుకున్న మా జగదీశ్వర్ రెడ్డి నిప్పు అగ్ని, ఆ అగ్ని కింద వీళ్ళు తుస్సే. నేను చెప్తున్న వాసన చెప్పాలంటే 10 ఏళ్ళు పరిపాలించినా కానీ కూడా రైతును కాపాడుకున్నారు.
రైతులు కాపాడుకోవాలి ఎవరైనా ఏదైనా.
మేము రైతును కాపాడుకోవాలి. ఈయన అంటాడు రైతు బంధు వస్తే చెప్పుకుని కొడతాడు ఈయన కోమటిరెడ్డి. ఈయన ఒక మంత్రి. వాళ్ళ తమ్ముడు నిన్న మునుగోడు మీటింగ్లో చౌటుపల్లి మండలం రాజగోపాల్ రెడ్డి, టీఆర్ఎస్ గవర్నమెంటే బాగుండే అందరూ అట్నే అనుకుంటారు కదా మీరు అని నీ తమ్ముడే చెప్పిండు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
తమ్ముడు చెప్పినట్టు తమ్ముడికి మంత్రి పదవి కావాలి మరి.
తమ్మునికా మరి మంత్రి పదవి కావాలంటే మరి నువ్వు ఇప్పి మరి మంత్రి పదవి దగ్గర ఉండి మరి ఎందుకు వస్తలేదు మీరు మంచివాళ్ళే కదా.
ఆయన మంత్రి పదవి వస్తే ఈయన వీక్తుంది మరి.
మరి పప్ప ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు ఆయన మినిస్టర్ పదవి కావాలని కొట్లాడిండు, మునుగోడు నియోజకవర్గం తిరుగుతుండు. ఇప్పుడు నీకు ఒకటి ఎరికానుక ఆయన ఈ రెండోళ్ళు ఏ పాయింట్లో పోయి జంప్ అయ్యేది కూడా తెలుస్తలేదు ఇంకా.
అంతే, మళ్ళా బై ఎలక్షన్ వస్తాయి.
ఇప్పుడు ఇలా kcr మంచిగా ఉంది అంటుండు ఓ రాజగోపాల్ రెడ్డి, ఆయన ప్రభుత్వం బాగుంటే ఏమో ఊళ్ళో పోతే నన్ను అడుకుంటుర్రు ఆయన ఇచ్చిన హామీలకు నా సిగ్గిపోతున్నా అని చెప్పి రాజగోపాల్ రెడ్డి కింద మీద తలకాయ కొట్టుకుంటుండు. అట్లా ఉంది ఇలా పరిస్థితి.
నల్గొండ జిల్లాకు వచ్చింది కష్టం ఇప్పుడు.
ఇప్పుడు ఇలా ktr వస్తున్నట్టే ఒక్కొక్క ఉత్సాహపడుతుంది congress వాళ్ళకు, మామూలుగా పడతలేదు.
అవునా?
అది అసెంబ్లీలో దమ్ము ధైర్యం ఉంటే ktr harish రావుకు ధైర్యం చెప్పాను, వాళ్ళ తోడు ఢీ కొనమను, వాళ్ళు మాట్లాడే దానికి సమాధానం చెప్పాను దమ్ముంటే.
చూద్దాం ఏం మాట్లాడుతున్నారు తర్వాత కూడా మాట్లాడు.
వాళ్ళ ఓవన్ వల్ల కాదు, harish rao ktr సమాధానం చెప్పాలంటే ఓవన్ వల్ల కాదు. పులి
మరి పెద్ద ఆయన రావాలంటారు, వీళ్ళతో సమాధానం లేదంటారు. ఆయన ఎప్పుడు వస్తారు?
పెద్ద ఆయన ఎందుకన్నా ktr harish rao చాలు ఇద్దరు వాళ్ళంతా మందికి ktr harish rao చాలు, kcr కాదు ఇలా మొఖాలకు.
మరి
kcr దిగుతాయి తెలంగాణ మొత్తం మొత్తం అద్దరవలు అయిపోద్ది.
అంతేనా?
revanth reddy చిట్టినాయుడు ఉండడు, పతంగ లెక్క లేచిపోతాడు పైకి.
నువ్వు ఉండడంటే ఆయన ఆయన వస్తేనే చెప్తా, ఆయన వస్తేనే చెప్తా అంటారు.
నువ్వు ముఖ్యమంత్రికి ఎందుకున్నావు? ఆయన సలహా ఇస్తా నువ్వు చేస్తా అనుకున్నావా? నీ తెలివితేటలో పబ్లిక్ నీకు అవకాశం ఇచ్చారు కదా, నీకు అవకాశం ఇచ్చిన పబ్లిక్ దాన్ని కాపాడుకో. నీకు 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 నువ్వు తెచ్చేదానికి ktr harish rao ఉండు, వాళ్ళిద్దరు చాలు నీకు.
అంతే.
చిట్టినాయుడు ఎంత 3 ఫీట్ల మనిషి నువ్వు. ఆడ rajagopl areddy చెప్పిండు నీ గురించి, అరే నాయన వీడు లోటుకు దొంగ మనిషి, ఏంటన్న మనమే చేస్తాం, వీడు దొంగ మామో డేంజర్ మనిషి అని చెప్పిండు. నీ పార్టీలో ఉన్నాడు నీకే చెప్పిండు. నీ congress ఉన్న వాళ్ళు నిన్నే నమ్ముతారు. చిట్టినాయుడు revanth reddy ఇలా ktr వస్తుండు, నీ బయట బండారం మొత్తం పడుతుంది.
ఈ 13 నెలలు అయింది కదా ఇది వచ్చి రైతు బిడ్డవే కదా. ఈ నల్గొండలో ఈ 13-14 నెలల congress వచ్చిన తర్వాత జరిగిన మేజర్ అభివృద్ధి ఏందో నాకు చెప్పాలి.
ఏమీ జరగలేదు, ఏం జరగలేదు, అంతే అంతే, ఏం జరగలేదు.
ఏం జరగలేదని మేజరా? అంతే.
నల్గొండలో అభివృద్ధి ఏం జరగలేదు ఇప్పుడైతే.
అదే పెద్ద పెద్ద రెడ్లు ఉన్నారు కదా ఈడ.
లేదు లేదు, జరగలేదు. ఏమన్నా kcr వచ్చినప్పుడే నీకు నల్గొండ మున్సిపాలిటీ కానీ ఏది కానీ మొత్తం డెవలపింగ్ అనేది కనపడదు ఏ విషయంలో కానీ.
అవునా?
congress వచ్చిన కానీ ఏది కాలేదు. నాకు కూడా రుణమాఫీ కాలేదు, రైతు బంధు పడలేదు,
అవునా? రుణమాఫీ కాలేదా? మొత్తం 100% రుణమాఫీ అయిందని చెప్తున్నారు.
కాలేదు. నాది 2 లక్షలు ఉంది, రుణమాఫీ కాలేదు, నాకు కాలేదు, రాలేదు.
కాలేదా? మరి వచ్చిందా టకీ టకీ మెసేజ్? ఇంకా
అది కూడా మేము కూడా 12 నెలలు చూస్తున్నాము, రాలేదు. మండలానికి ఒక గ్రామం అన్నాడు, అయిపోయింది.
మళ్ళీ 12 దాటి కూడా 2 గంటలు అయింది.
అది కూడా ఎప్పుడు ఇచ్చేది కూడా తెలియదు. మార్చి 31 అన్నాడు. మార్చి 31 అంటే ఇక తెల్లారి మళ్ళీ ఏమవుతుంది, ఏప్రిల్ 1 అవుతుంది. పొద్దున రే బాబు ఏప్రిల్ ఫుల్ చేసినారా బాబు అని చెప్తాడు. లాస్ట్కు
లాస్ట్ ఫిబ్రవరి 31 అవుతుంది, నాకు ఐడియా ఉంది.
మార్చి 31, ఫిబ్రవరి కాదు, మార్చి 31 అన్నాడు.
అంతేనా?
మార్చి 31 అన్నాడు. తెల్లారి ఏప్రిల్ అవుతుంది.
ఏమైందా?
వచ్చేది ఏప్రిల్, వచ్చే నెల ఏప్రిల్ పూలు చేస్తే 31 తారీఖు చెప్పిండు. ఆడిచ్చి లేడు, చచ్చు లేడు. ఉండే బీకే కూడా చాలు, ఇంకా ఉండే బీకే కూడా చాలు.
అంతేనా? ఎందుకు మరి నిజంగా పేదలకు ప్రజలకు ఉచిత పథకాలు ఎందుకు?
చేసిండే ముసలి పింఛన్ ఎగదెంగడం, రైతు బంధు ఎగదెంగడం, రైతు బీమా ఎగదెంగడం, ఏం అభివృద్ధి కాదా? ఎగదెంగడం అభివృద్ధి, ఇంకేం కావాలా అని చేసింది అక్కడ మనకు?
అంతేనా?
అదొకటే అభివృద్ధి వాళ్ళకి కావాల్సింది. దోసుకోవాలి, జేబులో పెట్టుకోవాలి, పక్కకు పోవాలి.
అది వాళ్ళ అభివృద్ధి.
ఇప్పుడు పెద్ద ఆయన రా, పెద్ద ఆయన రా అంటుండు. ఏం చేస్తావు పెద్ద ఆయన వస్తే? గుంపు మేసులు గుంపులో కలిసిపోతావు, నువ్వు కనపడవు కూడా కనపడవు.
అంతేనా?
అంతే. ఇప్పుడు ఈ జనం కనపడతలేరు, పబ్లిక్ అట్లా ఎవరు సంగతి అది కూడా అంతే. ఇద్దరు ఉండరు చిరుతపులోలుగా, వాళ్ళ దమ్ముంటే చెప్పు, ఇంకేముంది పులోలి. ఇద్దరు చెప్పు సమాధానం, నువ్వు గొప్ప ముఖ్యమంత్రివే, నువ్వు గొప్పనివే,
ఇప్పుడు ఒకవేళ మళ్ళీ సరే రాజు పుసుక్కులు ఎలక్షన్లు వస్తే ఎట్లా ఉంటది?
ఇంకేముందే? మళ్ళీ కనపడతాడు, ఆ బూడిదలో కలిసిపోతాడు.
అంతేనా?
డిపార్ట్మెంట్ కొల్లంతు బూడిద గాలి కొసూపురికే నువ్వు ఈ మీడియా కూడా పట్టుకునేది కూడా కనపడరు వాళ్ళు.
అంతేనా?
అంత అసలు కనపడే కనపడి ఏరియాలో వాడు ఉండడు.
అంతే. స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి మరి దాటి
ముఖ్యమంత్రి గెలుస్తున్నావు చూడమని పాపం అలా అనుతా రైతులు ఉసురు పోసుకుంటూ వాడు గెలుస్తున్నావు సూర్యుడు ఫస్ట్ అంతే.
అంతేనా?
అనవసరంగా గెలిపించినందుకు కొడంగల్లా వేడుస్తున్నారు వాళ్ళు పబ్లిక్.